G S K seventy five T V news కి స్వాగతం. యూరియా కోసం అర్ధరాత్రి క్యూ లైన్ లో రైతుల గోస నిరసనలు. పొలాల్లో రాగట్లో పనులు వదిలి యూరియా కోసం పడిగాపులు ఏంది అంటూ రైతులు నిరసనలు. హన్మకొండ జిల్లాలో ఎక్కడ చూసినా రైతులు యూరియా కోసం క్యూ లైన్ కట్టి దర్శనమిస్తున్నాయి. రెక్కాడితే కానీ డొక్కాడని రైతుల పరిస్థితి అధ్వానంగా మారింది. యూరియా కోసం పరకాల పట్టణం, ఊరుగొండ గ్రామాలలో రైతులు అర్ధరాత్రి క్యూ లైన్ లో కట్టి పడిగాపులు కాస్తున్నారు. సత్వరమే యూరియా అందకపోవడంతో రోడ్డుపైకి వచ్చి నిరసనలు చేపడుతున్నారు. ప్రభుత్వ అధికారులు యూరియా సరిపడా ఉందని ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెబుతున్నారే తప్ప సరైన సమయంకు యూరియా అందించడం లేదని రైతుల వాదన. ఏది ఏమైనప్పటికీ యూరియాను సత్వరమే అందించాలని రైతులు కోరుతున్నారు.
మరి ఇట్లా పురుగు తీయద్దు ఎప్పుడు కానీ. అది తీస్తలేదు, అడ్డం తీయాలి. అవి పని చేయ తీసుకోరు.